చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కదా మా దగ్గర నుంచి ప్రాంక్స్ ఎలా ఉంటాయి ఏంటి అని.
That's what I want.
So చాలా అద్భుతంగా ఉంటుంది ఈ వ్లాగ్. అండ్ ఇప్పటి వరకు ఎక్కడ కని విని చూడని ఎరగని టైప్ అనమాట ఇది. ఎందుకంటే సో ఫస్ట్ నేను చాలా భారీగా ప్లాన్ చేసా ఒక ప్రాంక్.
బద్దలైపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి. నేను ప్లాన్ చేస్తాను, నువ్వు వచ్చే బ్రదర్.
ఏదో ఒక విధంగా సిద్ధుని కొంచెం ఏడిపించాలి అండ్ తనకి నాకు ఒక పెద్ద ఇష్యూ అవ్వాలి అని ఒక వ్లాగ్ లాగా ప్లాన్ చేశాను. చేసి అదంతా చేసినప్పుడు అది చాలా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అనమాట. ఎస్, సేమ్ నేను లొకేషన్లో ఏదైతే గెటప్ వేసుకుని మనము బయలుదేరామో అలానే ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చేసేటప్పటికి ఆబ్వియస్లీ మనం వచ్చేటప్పటికి 10 అవుతుంది. సిద్ధు రామోజీ ఫిలిం సిటీ కాబట్టి తనకి ఇంకొంచెం టైం పడుతుంది. అయాన్ష్ అత్తయ్య మావయ్య పడుకుని పోయారు కాబట్టి మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఆల్రెడీ చెప్పా కదా నట విశ్వరూపం అని, అంతేం ఉండదు వచ్చి. కానీ ఎలా రియాక్ట్ అవుతాడు ఏంటి, బట్ కొన్ని ఫ్లోలో ఏమన్నా వచ్చినాయి అని అంటే కనుక నేను ట్రిమ్ చేసేస్తా. ఇప్పుడు కెమెరా సెట్ చేద్దాం మనం. ఒక చోట ఫ్లవర్ వాజ్ అడ్డం పెట్టుకుని పెట్టాలి, చాలా జాగ్రత్తగా చేయాలి.
ఐడియా వింటుంటేనే ఎంతో థ్రిల్లింగ్ గా ఉంది.
అండ్ నేను ఎప్పుడు చెప్తా ప్రాంక్స్ చేసేటప్పుడు నిపుణుల పర్యవేక్షణలో జరిగింది అని చెప్పి.
Okay okay sir, okay sir.
So మీరు ఎవరు కూడా ఇంట్లో ట్రై చేయొద్దు, మళ్ళీ నన్ను తిడతారు కింద. ఇలా పెట్టా కెమెరా కనిపించకుండా. సో సిద్ధు వస్తే డోర్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి అన్నీ కూడా క్లియర్గా కనిపిస్తాయి. దీన్ని రోల్ చేసి అలా వదిలేస్తా, ఏ టైం వరకు వస్తే ఆ టైం వరకు. ఓకే, కూర్చుందాం అక్కడ. ఒకవేళ మధ్యలో సిద్ధు ఫోన్ చేస్తే ఏం చేయాలి మనం?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అప్పుడప్పుడు ఏం సైలెంట్లో ఉంది అని అనుకుంటాడు, వచ్చేస్తాడు.
ఓయ్, ఇంకెక్కడే కూర్చున్నావు? లైట్ లేదు, ఇంకా రెడీ అవ్వలేదు, పడుకో. తిన్నా ఏమన్నా? ఏంటి అలా కూర్చున్నావు?
రేపటి నుంచి నాకు షూట్ లేదు.
ఏ రిపేర్ అయిపోయింది అప్పుడే?
లేదు, నేనే వెళ్ళట్లేదు,
అమ్మా, ఆకలి చంపేస్తుంది. ఏ
నేనే వెళ్ళట్లేదు.
ఎందుకు?
ఆ?
గొడవ అయింది.
పడుకున్నాడు.
ఏమో సిద్ధు, నేనైతే వచ్చాను. వచ్చిన తర్వాత నుంచి నాకు మైండ్ ఏం పని చేయలేదు. నీతో మాట్లాడదాము అని చెప్పి అనుకున్నా. మళ్ళీ నువ్వు డ్రైవింగ్లో ఉంటావు అని చెప్పి ఫోన్ చేయలేదు.
ఇది సొల్లు. ఏంటి గొడవ ఏంటి? ఏంటి గొడవ ఏంటి?
ఇన్ని 4 years నుంచి వర్క్ చేస్తున్నా కదా త్రినయనిలో, కొంచెం రెమ్యునరేషన్ హైక్ చేయండి అని చెప్పాను. అంటే డబల్ చేయమని చెప్పా. అలా ఎలా కుదురుతుందా? నవ్వకు సిద్ధు, కోపం వస్తుంది నాకు.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
అన్నారా?
అంత సీన్ లేదు మీకు అని అన్నారు. నేను అన్నాను ఇప్పుడు మామూలుగా
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అదే త్రినయని సీరియల్ ఆల్మోస్ట్ 4 years నుంచి చేస్తున్నాం కదండి. చేస్తున్నప్పుడు మరి మాకు కొంచెం పెంచాలి కదా అమౌంట్, డబల్ చేయండి అని అన్నా. చేయండి అంటే లేదు లేదు కుదరదు అది ఇది అని చెప్పి మాట్లాడారు. అయితే నేను ఇంక మరి చేయలేనంటే మీరు పెంచలేకపోతే అది ఇది అని చెప్పాను. అంతే, సరే అయితే మీరు చేయలేకపోతే మీరు వెళ్ళిపోవచ్చు, మేము వేరే వాళ్ళని రీప్లేస్ చేసుకుంటాం అన్నారు. అయినా అసలు రీప్లేస్మెంట్ అలా ఎలా చేస్తారు సిద్ధు? ఇప్పుడు మామూలుగా చాలా మంది అడుగుతూ ఉంటారు కదా, త్రినయని సీరియల్ మీకోసమే చూస్తున్నాం అది ఇది అని చెప్పి అంటూ ఉంటారు. ఎంతమంది అనలేదు మనల్ని బయట.
మరేరా
హాసిని క్యారెక్టర్ అంటే అంత ఇది ఉంది, అలాంటప్పుడు వాళ్ళు ఎలా చెప్తారు అంత సింపుల్గా రీప్లేస్మెంట్ చేసేసుకుంటా అని?
కొంటె చూపుతో నీ కొంటె చూపుతో.
నాకు చాలా హర్టింగ్ అనిపించింది. నువ్వేం మాట్లాడవా వాళ్ళతో?
నిజంగానా?
నిజమే
ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నపూర్ణ వాళ్ళు అలా చేయరు. చందు గారు అంటే మీ మేనేజర్ వీళ్ళందరూ నాకు బాగా తెలుసు.
అంటే నేను చేస్తానా మరి? నేను చేస్తానా?
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
ఇంకా ఏదో అయి ఉండొచ్చు అంతే, ఏదైనా ఇష్యూ ఏదో అయి ఉండాలి.
Intelligent fellow.
చెయ్యాలి అని అనుకోవట్లేదు, చెయ్యట్లేదు. రెమ్యునరేషన్ గురించి కొంచెం
చేయకు, ఖాళీగా ఇంట్లో కూర్చో, ఖాళీగా ఇంట్లో కూర్చో.
అంటే నువ్వైతే హీరోగా అన్నీ చేసుకుని ఇది చేయొచ్చు, మరి నాకు నేను 5 సంవత్సరాల నుంచి చేస్తున్నప్పుడు నాకు అంత డబ్బులు ఎవరైంది వాళ్ళు?
ఇప్పుడు కూల్గా ఆలోచించు. నేనేమంటున్నా అంటే చేస్తాను అంటావు, చెయ్యను అంటావు.
డబ్బులు పెంచితే చేస్తాను అని అంటున్నా.
న్యాచురల్గా మాట్లాడట్లేదు, ఏదో కొంచెం ప్రాంక్ లాంటివి ఏమైనా చేస్తున్నావు. కెమెరా ఎక్కడన్నా పెట్టావా? మరి ఎందుకు అలా అంటారు? వాళ్ళు ఏం అలా అనరో నాకు అది బాగా తెలుసు. టైం పడుకున్నాడా ఏంటి? కొంచెం మూడ్ చేంజ్ చేస్తున్నానే. ఏంటి చెప్పు.
బ్లూ కలర్ పౌచ్లో అందులో కనబడలేదు నాకు. నేనే అంత దూరం నుంచి వచ్చాను. ఇప్పుడు ప్రాంకులు ఇవన్నీ అవసరమా?
Prank fail.
ఏదన్నా కొంచెం ఇన్నోవేటివ్గా చేయాలి, ఇన్నోవేటివ్గా చేయాలి.
ఎలాగెలాగా? ఇంకోసారి నా కళ్ళ ముందు కనబడ్డా అంటే తత్కాల టికెట్ బుక్ చేయించేస్తాను నీ తటలే.
అయినా ఇది దీన్ని ప్రాంక్ అంటారు అసలు? సో ఇది కూడా రికార్డ్ చేయడం ఎందుకు, బొక్కే కదా.